Hi friends, welcome to our channel. 2025 రైతులకి 2000 స్టేటస్ మీ మొబైల్లో తెలుసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. 2025 ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం రైతులందరికీ పెట్టుబడి సాయం సంవత్సరానికి 6,000 రూపాయలను PM Kisan పేరుతో రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. విడతకు 2,000 చొప్పున 3 వాయిదాల్లో సంవత్సరానికి 6,000 రూపాయలను రైతు ఖాతాల్లో నేరుగా జమ చేస్తుంది. ఇకపోతే ప్రస్తుతం రైతులందరికీ PM Kisan 19వ ఇన్స్టాల్మెంటు ఫిబ్రవరి మొదటి వారంలో 2,000 రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేస్తుంది. సో ఇకపోతే ఆన్లైన్లో మనం PM Kisan payment స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్లైన్ మినా PM Kisan సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగా అక్కడ మనకి కార్నర్లో PM Kisan స్టేటస్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పై క్లిక్ చేయండి. తర్వాత మీరు మీ మొబైల్ కౌ your status మీద క్లిక్ చేయగా ఈ క్రింది విధంగా వెబ్సైట్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మీరు సింపుల్గా మీ దగ్గర PM Kisan registration ID కనుక ఉంటే ఆ ఐడి ఎంటర్ చేసి క్యాప్చర్ ఎంటర్ చేయగా మీ రిజిస్టర్ మొబైల్ ఒక OTP వెళ్ళడం జరుగుతుంది. అందులో మీ PM Kisan యొక్క పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. మీకు గమనిక, PM Kisan ఇస్తాను రిజిస్ట్రేషన్ ఐడి చెల్లకపోతే సింపుల్గా can your registration link మీద క్లిక్ చేయండి. అక్కడ మీ యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేయగా లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేయగానే ఒక OTP వెళ్ళడం జరుగుతుంది. ఆ OTP enter చేస్తే మీ యొక్క PM Kisan registration ID అనేది తెలుసుకోవచ్చును. ఆ ఐడి కనుక తెలిస్తే మళ్ళీ మీ బ్యాంక్ వచ్చి PM Kisan స్టేటస్ని తెలుసుకోవను. ఫైనల్గా మీ యొక్క PM Kisan payment స్టేటస్ అనేది మీ మొబైల్లోని పైనే చెప్పిన స్టేటస్ అన్నీ ఫాలో అయితే మీ తెలుసుకోవచ్చు. ఈ క్రింద ఇవ్వబడిన లింకులు చేసి PM Kisan payment తెలుసుకోండి. పై ఇచ్చిన వంటి లింకులకు చేసుకొని PM Kisan 18th instalment స్టేటస్ను మీ మొబైల్లో తెలుసుకోండి. ఈ ఆప్షన్ నచ్చితే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. తప్పనిసరిగా వీరికి PM Kisan eKYC పూర్తి కానీ రైతులకి అకౌంట్ క్రెడిట్ అవ్వదు. రైతులు ఆధార్ OTP ఉపయోగించి మీ మొబైల్లోని PM Kisan eKYC చేయడం సంబంధించిన లింక్ కింద ఇవ్వబడి లింకుకు క్లిక్ చేసి eKYC complete చేయండి. PM Kisan eKYC అయిందో లేదో స్టేటస్ తెలుసుకోవడం ఈ కింది ఇవ్వబడిన లింకుపై PM Kisan సంబంధించిన eKYC వాయిదా లేదా మీ మొబైల్ స్టేటస్ ఎంటర్ చేసుకొని PM Kisan 2,000 రూపాయల డబ్బులు మీకు రావు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.